అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Telangana assembly ఎన్నికల ముందు కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుతో తెలంగాణ రాజకీయాల్లో సరికొత్త ఎపిసోడ్ అనేది మొదలైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రాజెక్టు లోపాలపై విచారణ కోసం సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ అయితే ఏర్పాటు చేసింది. దాదాపు పదిహేను నెలల క్రితం మొదలైన కాళేశ్వరం కమిషన్ నూట పదిహేను మందిని విచారించింది. ఇన్నాళ్ళు అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధుల్ని ప్రశ్నించింది. అయితే ఇటీవల మాజీ మంత్రులు ఈటెల రాజేందర్, హరీష్ రావులను జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ అయితే విచారించింది. మాజీ సీఎం కేసీఆర్ ను కూడా యాభై నిమిషాల పాటు విచారణ చేశారట. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కేసీఆర్ వివిధ డాక్యుమెంట్లను జస్టిస్ పిసి ఘోష్ అయితే అందజేసినట్లుగా అధికార వర్గాలు చెప్తున్నాయి. దీంతో పాటు Kaleshwaram project power point presentation file ను కూడా అందజేశారట. ఇక కేసీఆర్ విచారణతో కాళేశ్వరం కమిషన్ విచారణ దాదాపు పూర్తయిపోయినట్లుగానే తెలుస్తుంది. ఇక పీసీ ఘోష్ కమిషన్ విచారణ పూర్తయినా కాళేశ్వరం ప్రాజెక్టు చుట్టూ రాజకీయం ఆగదనే సంకేతాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లకు రేవంత్ సర్కార్ ఏర్పాటైన కొద్ది రోజుల్లోనే అసెంబ్లీలో ఈ అంశాన్ని లేవనెత్తింది. కేసీఆర్ కుటుంబ ప్రయోజనాల కోసం ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కాళేశ్వరంగా మార్చి ప్రజాధనం దుర్వినియోగం చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆరోపించింది. ఇక మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగిన ప్రాంతానికి అఖిల పక్షాన్ని తీసుకెళ్లి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో గత ప్రభుత్వం తప్పులు చేసిందని కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేసిన విషయం కూడా మనందరికీ తెలుసు. అటు రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కాళేశ్వరం నిర్మాణ లోపాలపై ఎన్డీఎస్ఏ ఇచ్చిన నివేదికపై ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే కాళేశ్వరంపై ప్రజల్లో ఒక చర్చ అనేది జరిగేలా చేస్తున్నాడు. ఇక కాళేశ్వరం ప్రాజెక్ట్ ఫీల్డ్ ఎంక్వైరీతో పాటు ప్రాజెక్ట్ ఇంజనీర్లు, అధికారులు, గత ప్రభుత్వ అధినేతలను కూడా ప్రశ్నించడం పూర్తవడంతో పీసీ ఘోష్ కమిషన్ రేపో మాపో ఇక ఫైల్ అయితే రిపోర్ట్ ని సిద్ధం చేయబోతోంది, ఫైనల్ రిపోర్ట్ ని. ఇక కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ విచారణ పూర్తయిన నేపథ్యంలో ఈ ప్రాజెక్టుపై ప్రజెంటేషన్ ఇచ్చేందుకైతే సీఎం రేవంత్ రెడ్డి సన్నద్ధమవుతున్నట్లుగానే తెలుస్తోంది. ఇక ఏం చెప్తున్నారు అనేది ఆసక్తికరంగా మారిపోయింది. సీఎం మాట్లాడిన తర్వాత తాను కూడా మాట్లాడతానని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించాడు. అయితే ప్రాజెక్ట్ డిజైనింగ్ కానీ అనుమతులపై పీసీ ఘోష్ కమిషన్ కు కేసీఆర్ పూర్తి క్లారిటీ ఇచ్చారని అయితే బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. మరి ఏది ఇచ్చారు ఏంటి అనేది రిపోర్ట్ వచ్చేదాకా తెలీదు. ఇక కేసీఆర్ క్లారిటీ ఇచ్చిన తర్వాత రేవంత్ ప్రెజెంటేషన్ లో ఎలాంటి కొత్త విషయాలు అనేవి బయటపడతారు అనేది ప్రస్తుతం జరుగుతున్న ఒక ఉత్కంఠ.